నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదకొండు నియోజకవర్గాలకు సమన్వయకర్తలను మార్చడం, ఇటువంటి మార్పులు చేర్పులు వైసీపీలో చాలా జరుగుతున్నాయి. ఆ సో టీడీపీకి సంబంధించి సీనియర్లకు ఈసారి సీట్లు ఎక్కడ ఇస్తారు? ఆ సీట్ల విషయంలో ఆల్రెడీ పొత్తులకు సంబంధించిన నేపథ్యంలో ఎవరికి సీట్లు దక్కుతుంది, ఇటువంటి కొంత ఉత్కంఠ, కొంతమంది నేతల అసంతృప్తి, ఇవన్నీ చూస్తున్నాం. సో ఆల్రెడీ జగన్ ఒక పక్కన ప్రక్షాళన మొదలు పెట్టేశారు. గెలిచే వాళ్ళకే ఈసారి స్థానచలనం అందుకే జరుగుతుంది, గెలిచే వాళ్ళని అభ్యర్థులుగా పెట్టబోతున్నారు. ఇలా రకరకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో మరి టీడీపీ ఏ విధంగా సమాయత్తమవుతోంది? ప్రస్తుత ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడు సార్. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అయితే వైసీపీ విషయానికి వస్తే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమన్వయకర్తలను పదకొండు నియోజకవర్గాలకు మార్చడం మనం చూసాం సార్. సో టీడీపీకి సంబంధించి పొత్తు విషయంలో ఎవరికి సీట్లు ఇస్తారు? ఆల్రెడీ ఉన్న టీడీపీలో ఉన్న సీనియర్లు వాళ్ళకి ఏమైనా సీట్ల విషయంలో ఇబ్బంది ఎదురవుతుందో అని కొంత అసంతృప్తి బయటకు వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. సో టీడీపీ అధినేత చంద్రబాబు ఈ విషయంలో ఆ ఏ విధంగా ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
అంటే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సారూప్యత ఉంది, నాయకత్వంలో ఒక భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. సారూప్యత ఏంటంటే రెండు ప్రాంతీయ పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటే అది వైసీపీలో జరుగుతుంది, చంద్రబాబు గారు ఏమనుకుంటే తెలుగుదేశం జరుగుతుంది. అయితే ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని నిర్ణయాలు గట్స్తో తీసుకుంటాడు. అంటే అది ఆయన నచ్చింది, కొన్ని సందర్భాల్లో దాంతో ఫలితాలు బ్యాడ్గా రావచ్చు, విభేదించే వాళ్ళు కూడా ఉండొచ్చు. బట్ డెసిషన్స్ అనేది చాలా సీరియస్గా అనుకుంటే చేసేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో చాలా నానుస్తాడు. ఆయన ఎక్కువ చర్చలు జరిపి ఎక్కువ ప్రయోగాలు చేస్తుంటాడు, మాట్లాడుతుంటాడు అని ఆయన మీద పెద్ద విమర్శ వాళ్ళ పార్టీలోనే, తొందరగా తేల్చడు అని, చాలా నానుస్తాడు అని. రెండోది అదనంగా వచ్చిన సమస్య వైసీపీకి లేనిది తెలుగుదేశానికి ఏంటంటే తెలుగుదేశం వైసీపీ ఒంటరిగా పోటీ చేయని నిర్ణయించుకుంది కాబట్టి తమ పార్టీకి సంబంధించి ఎక్కడ గెలిస్తే బెటర్ అని నిర్ణయించుకుని వెళ్ళిపోయి వస్తారు.
సార్.
ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళకి సమాధానం చెప్పుకుంటే చాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ఏదైనా అసంతృప్తి ఉంటే. కానీ చంద్రబాబుకి వచ్చేసరికి అదనపు సమస్య పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి ఆయనకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఇస్తే ఆ సీట్లు ఎక్కడ ఇవ్వాలి, ఇవి తేలేంత వరకు కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను నిర్ణయించలేడు. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఇరవై ముప్పై సీట్లు ఇస్తారనుకుందాం, ముప్పై సీట్లు స్పెసిఫిక్గా ఉండవు కదా, మళ్ళీ అక్కడ రాగద్వేషాలు గొడవలు ఇవన్నీ ఉంటాయి. అంటే ముప్పై అనేది ఒక పెద్ద సంఖ్య.
అవును సార్.
ముప్పై అంటే కనీసం యాభై అరవై నియోజకవర్గాల్లో పరిశీలన జరుగుతుంది. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ముప్పై వాళ్ళు అడగరు, వాళ్ళు ఇంకోటి అడుగుంటారు. ఒక నలభై యాభై నియోజకవర్గాల్లో ఆయన అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేయలేని పరిస్థితి చంద్రబాబు గారు.
అవును సార్.
ఎందుకంటే ఆ విషయం తేలనంత వరకు తేలేడు. కానీ వెంటనే తేలేద్దామా, తేల్చడు. ఎందుకు తేల్చడు అంటే ఇప్పుడే తేల్చేస్తే జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి తేలిపోతుంది. తేలిపోతే రెండు సమస్యలు వస్తాయి. ఒకటి, జనసేన వాళ్ళకి అసంతృప్తి రావచ్చు, వాళ్ళు అనుకున్న డెబ్బై ఎనభై ఊహించుకుంటున్నారు కదా ఫిఫ్టీ ఫిఫ్టీ అని, అటు రాదు కాబట్టి వాళ్ళు అసంతృప్తి. ఒకవేళ ఫుల్గా ఇచ్చేసాడు అనుకోండి, ఇక్కడ వాళ్ళు గమ్ముండరు.
ఐదు ఇచ్చినా పది ఇచ్చినా ఆ పది చోట్ల తెలుగుదేశం వాళ్ళు గమ్మున ఉంటారా, వేరే పార్టీకి వెళ్ళిపోతారా, గొడవ చేస్తారా, ఇండిపెండెంట్గా ఉంటారా, ఇవన్నీ వస్తాయి. అందువల్ల ఎన్నికల నామినేషన్ వరకు ఇది లాగుతారు. ఇట్లా లాగుతుంటే ఏమో ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏమో స్పీడ్గా అభ్యర్థులు ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆ ఒత్తిడి ఈయన మీద పడుతుంది. తెలుగుదేశం పార్టీలు అడుగుతారు కదా, నా సీటు విషయం తేలితే తప్ప నేను పని చేయను అంటాడు.
అవును
ఎవడైనా ఇప్పుడు ఇప్పుడు రాజకీయాల్లో పని చేయడం అంటే డబ్బులు, ఇప్పుడు ఎవరి కోసం ఎందుకు డబ్బులు పెడతారు?
అవును సార్.
ఇది తెలుగుదేశానికి వస్తున్న అదనపు సమస్య. జన చంద్రబాబు గారి క్యారెక్టర్ రీత్యా నానుస్తాడు, రెండో విషయం జనసేన రీత్యా మరింత నానుచాల్సి వస్తుంది. ఇది మౌలికమైన సమస్య. రెండో పాయింట్ ఏంటంటే మీరు అన్నట్టు ఎక్కడ అదనపు సమస్య జనసేనతో ఎక్కువ చర్చ వస్తుంది, ఉత్తరాంధ్ర మరియు గోదావరి జిల్లాలో సమస్యలు వస్తాయి. ఎందుకని జనసేన ఎక్కువ సీట్లు బహుశా ఆడనే అడుగుతుంది, అనేక కారణాలు ఇచ్చా, కులాల పోలరైజేషన్ రావచ్చు, ఏమైనా కారణం కావచ్చు. ఉభయ గోదావరి ఆ యాంగిల్ ఉత్తరాంధ్ర యాంగిల్లోనే ఎక్కువ అడుగుతాడు ఆయన. ఎక్కువ అడిగితే ఇప్పుడు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు? ఉభయ గోదావరి జిల్లాలో ఎట్లా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుందో గెలవచ్చు, వాడచ్చు. రాయలసీమ అట్లా ఉంటుంది. ఇప్పుడు ఆడ పదో పదహైదు అడిగినా అనుకోండి, ఏం చేయాలి? జిల్లాకు ఒకటి అంటే అడ్జస్ట్ చేస్తాడు. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఒక పాత లెక్కలు తీసుకున్న తూర్పు గోదావరి జిల్లాలో పంతొమ్మిది ఉన్నాయి, దాంట్లో ఒక ఐదు ఇమ్మ పది ఇమ్మన్నాడు అనుకోండి, ఏం చేయాలి? పది ఇచ్చే జిల్లా అంతా ఏమైపోతుంది? ఇది ఒక ప్రాబ్లం మన చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకోవడం ద్వారా వచ్చే సమస్య ఒకటి అయితే, అదనంగా ఆయన ఖచ్చితంగా నాకు ఇరవై మూడు జిల్లాల్లో ఒకే రకంగా కోరడు చంద్ర జనసేన అధినేత. కొన్ని నియోజకవర్గాల్లో స్పెసిఫిక్ అడిగేస్తాడు. అక్కడ తెలుగుదేశం పార్టీ ఒక్క ఒకసారిగా నాలుగు నాలుగైదు నియోజకవర్గాలు మార్చేస్తే వాళ్ళు ఏం కావాలి అక్కడ పనిచేసిన వాళ్ళు? ఇది సమస్య వస్తుంది. అప్పుడు బుచ్చయ్య చౌదరి గారి సమస్య వస్తుంది, హేమ హేమి అంతా ఉన్నారు గో గోదావరి జిల్లాలో, వాళ్ళందరూ ప్రాబ్లం వస్తుంది. ఇది అదనపు సమస్య. ఈ సమస్యను ఎట్ట ఎదుర్కొంటాడు అనేది చూడాల్సి ఉంది.
సార్ అయితే సీనియర్ నేతలు బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు కూడా ఆ మాట్లాడడం జరిగింది సార్. ఈసారి విజయవాడ పశ్చిమ సీటే ఖచ్చితంగా కావాలని నేను చంద్రబాబు గారిని అడుగుతాను, ఇవ్వకపోతే నాకు ఆప్షన్ బి ఉంది అన్న వ్యాఖ్యలు.
బుద్ధ వెంకన్న కూడా సీనియర్ అంటే ఎట్లే కానీ పాపం వార్డు మెంబర్ కూడా పోటీ చేయలేదు. ఆయన పరిస్థితి ఒక చిత్రమైన పరిస్థితి.
అండ్ పార్టీలో ఉన్నారు కదా సార్ ఎప్పటి నుంచి అట్లా. యా
వయసు రీత్యా వయసు రీత్యా సీనియర్గా ఉండొచ్చు.
<laughs> ఓకే.
పాయింట్ ఏంటంటే కృష్ణా గుంటూరు ఉభయ గోదావరి జిల్లాలో చంద్రబాబు గారు ఏది తేల్చకపోవడం వల్ల ఎవరికి వారు ఆశలు వస్తాయి. ప్రతి నియోజకవర్గంలో రెండు మూడు గ్రూప్స్ ఉంటాయి. అందులో చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో బహుముఖ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తాడు. ఆయన మొదటి నుంచి ఆయనకు అలవాటు బహుముఖ నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా చెక్ పాయింట్ పెడతాడు, ఒకరికొకరు చెక్ పెడతా వస్తుంటాడు. దానివల్ల ఏమైంది, ఇప్పుడు ఒకటి తేల్చకపోతే ఒకడు ఊరుకోడు. కాబట్టి ఇది ఒక పెద్ద సమస్య ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో బహుముఖ నాయకత్వాన్ని ప్రోత్సహించడం ఒక ప్లస్ అయితే, మైనస్ ఏంటంటే నాదని ఇదే తేల్చమంటాడు. దట్టు మీరు నిన్న ప్రశ్న జనసేన విషయం ఒక సమస్య. ఇప్పుడు విజయవాడ నాలుగు ఉన్నాయి, మూడో నాలుగు ఉన్నాయి. అక్కడ జనసేనకు ఒకటి రెండు ఖచ్చితంగా ఇవ్వాలి కదా వాళ్ళ లెక్క ప్రకారం. ఆ ఒకటి రెండు ఇచ్చేస్తే నాది పోతుందా నీది పోతుందా వీళ్ళు కొట్లాడుకుంటారు. ఇప్పుడు బోండావ మాది పోతుందా, బుద్ధ వెంకన్నది పోతుందా, ఎవరిది పోతుందో తెలియదు. ఇదో సమస్య ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ రానోడు పక్కనోడిది లేపేయమంటాడు, పక్కనోడు రానోడు ఈ పక్క లేపేయమంటాడు. ఇది కూడా తెలుగుదేశం అంతర్గత గొడవలు స్టార్ట్ చేస్తుంది. అవసరమైతే జనసేనకు కూడా చెప్తారు వీళ్ళే, నువ్వు ఇది అడుగు బాగుంటుంది అది అడుగు బాగుంటుంది. ఇవన్నీ మిత్రపక్షాల్లో అలవాటు. బట్ సీనియర్లతో సమస్య ఏంటంటే లోకేష్ గారితో ఒక సమస్య ఉన్నట్టుంది. లోకేష్ గారు తదుపరి నాయకుడు కదా. చంద్రబాబు గారి తర్వాత వాళ్ళు గెలుస్తారా వాడతారా that is different issue. Lokesh గారే తర్వాత నాయకుడు. ఇప్పుడు లోకేష్ గారు సీనియర్లతో పెద్ద సమస్య వచ్చేస్తుంది. ఎందుకు సమస్య వస్తుంది? వయసు రీత్యా ఆయన కుమారుడు వయసులో ఉన్నాడు, ఆడ బుచ్చయ్య చౌదరి కావచ్చు, సీనియర్లు అందరూ వీళ్ళ వాళ్ళ నాన్నతో పాటు కాంటెంపరీ. ఇప్పుడు వాళ్ళని ఎట్లా మెయింటైన్ చేయాలి? లోకేష్ గారు దబాయిస్తే కుదరదు, వాళ్ళు అభిమానంతో ఉంటారు. ఇవన్నీ ఏమవుతుందంటే కొంచెం కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి లోకేష్ గారికి స్కోప్ ఉండదు. అందువల్ల యువనాయకత్వం కావాలంటాడు ఆయన. యువనాయకత్వం అంటే వాళ్ళు వారసులే వస్తే ఒక రకంగా ఉంటుంది, పక్కన తీసుకుంటే. బట్ లోకేష్ గారు తన కంఫర్ట్ రీత్యా, తనకున్న వయసు రీత్యా కొత్త నాయకత్వాన్ని కోరుకుంటాడు, తనకన్నా వయసులో చిన్న వాళ్ళని కోరుకుంటాడు. దానికి ఆ పేరు చెప్పరు, యువకులను ప్రోత్సహిస్తాం ఇవన్నీ చెప్తారు. కానీ అసలు కథ ఏంటంటే సీనియర్లతో లోకేష్ గారికి కంఫర్ట్ ఉండదు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత కంఫర్ట్ వాళ్ళకు ఉండదు. కొన్ని కఠినమైన నిర్ణయాలు చెప్పేసి అనుకోండి, చంద్రబాబు గారు చెప్తే తింటారు, కానీ లోకేష్ గారు చెప్తే ఈ పిల్లోడైంది మాకు చెప్పేది అంటారు. ఇది ఒక సమస్య ఉంది. కాబట్టి లోకేష్ గారు యొక్క కంఫర్ట్ కూడా ఒక పెద్ద సమస్య వాళ్ళకి, ఎవరిని పెట్టుకోవాలి ఎవరు. కాబట్టి సీనియర్లందరికీ లోకేష్ గారి కంఫర్ట్తో సమస్య వస్తుంది. ఇప్పుడు జగన్ గారు దాన్ని దాటేసినాడు, ఆయన రావడం రావడమే పెద్ద పొజిషన్కి వెళ్ళిపోయాడు, ఒకరిద్దరు ఉన్నవాడు సైలెంట్ అయిపోయినారు. ఇప్పుడు లోకేష్ గారికి జగన్ గారు లాగా రావాలి పార్టీలో. అటు రావాలంటే కనీసం నలభై యాభై మందిని లేపాలి ఆయన. నలభై యాభై మంది ముదుర్లు లేపే పరిస్థితి ఉందా? ఉంటే వాళ్ళు ఎట్ రియాక్ట్ అవుతారు. కాబట్టి ఇది అదనపు సమస్య. లోకే లోకేష్ గారి యొక్క కంఫర్ట్ రాజకీయం అనేది ఆ సీనియర్లకు పెద్ద సమస్యగా మారిపోతుంది. సీనియర్లు పక్కన పెట్టే సాహసం చేస్తారా లేదా చూడాలి. సాహసం ఇప్పుడు చేయలేరు, ఎలక్షన్ టైం కదా. కాబట్టి వాళ్ళు వాళ్ళు కన్విన్స్ అయ్యి వాళ్ళ కొడుకో కూతురుకో కోడలకో ఇస్తే ఒప్పుకుంటారు, కానీ బయట వాడికి ఇస్తే వాళ్ళు ఒప్పుకోరు. ఇది ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి పెద్ద సమస్యలుగా ఉంటే ఆయన మరి ఎలా డీల్ చేస్తారో చూడాలి.
సార్, వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన ఆ నలుగురిలో చూసుకుంటే ఇద్దరు ముఖ్యంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయనకి ఈసారి అంటే వెంకటగిరి నుంచి ఆయన ఉన్నప్పుడు వేరే స్థానం అంటే ఆత్మకూరు ఇటు సైడ్ ఆయన పరిశీలిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. ఆ ఇంకొకటి ఆ నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయనకి అదే స్థానం కేటాయించే అవకాశాలు ఉన్నాయని. అంటే ఇప్పుడు పార్టీకి పార్టీలో ఆ వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ప్రాధాన్యం ఇవ్వాలి కదా సార్.
అంటే ప్రాధాన్యత ఇవ్వాలంటే వాళ్ళు ఏ అవగాహనతో వచ్చారండి. ఇప్పుడు కోట కోటంరెడ్డి కావచ్చు, ఆనం కావచ్చు, ఒక అవగాహనతో వచ్చినట్టున్నారు. అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళు వాళ్ళతో ఒక రకంగా ఉంటుంది, అవసరం కొద్ది వచ్చిన వాళ్ళు ఇంకో రకంగా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది ఎందుకు మారుస్తున్నాడు? ఇప్పుడు మార్చే లిస్ట్లో కోటంరెడ్డి గారు ఉంటే ఆయన కూడా మార్చేస్తుంటాడు, డౌట్ ఏం లేదు. నెల్లూరు జిల్లా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మీద గొడవ పడేదా దీని మీద ఇట్లాంటి వాళ్ళు ఒకరిద్దరిని మార్చేయమని. నాకు తెలిసి కోటంరెడ్డి గారు వైసీపీలో ఉండి ఉంటే అవి మార్చిన పదకొండులో పన్నెండు అయినా ఉంటాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు అంటే అర్థం ఏమిటి, ప్రజల్లో కొంత వీళ్ళకి వ్యతిరేకత ఉంది అని అర్థం అదే కదా. ఆ వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాల పైన పోరాడాల్సిన ప్రతిపక్షం ప్రజల్లో బాగా వ్యతిరేకత తెచ్చుకుని ఆయన తీసుకొచ్చి పార్టీలో చేర్చుకుని సీట్ ఇచ్చారనుకో, ప్రజలు దాని మీద ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఆడున్న కోపం ఉన్నప్పుడు మరి ఏదైనా వస్తుంది. కాబట్టి వైసీపీ నుంచి ఎలా పడితే తీసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారు కావచ్చు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇలా ఆల్రెడీ ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది, వైసీపీ లీడర్షిప్లో గొడవ జగన్ గారితో ఇట్టోళ్ళు మార్చేయమని. ఇప్పుడు వాళ్ళందరూ అది తీసుకొచ్చి నెత్తినేసుకున్నాడు అనుకోండి, అది అదనపు సమస్య అవుతుంది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు నెల్లూరులో వచ్చిన సమస్య అదే. ఆనం రామనారాయణ రెడ్డి గారు నియోజకవర్గం మారుతాడు, అక్కడ ఉన్న వాళ్ళు ఏం కావాలి తెలుగుదేశం వాడు, ఆత్మకూరు ఇంకోటి ఉంటుంది, వాళ్ళు బేదరు వస్తారు. కాబట్టి ఇప్పుడు నెల్లూరులో ఇంతకుముందున్న దూకుడుగా వాళ్ళు లేరు. ఇంతకుముందు చాలా సీరియస్గా ఇప్పుడు మూడు ఇక నాలుగు ఐదు మొత్తం వచ్చేస్తారన్నారు, ఎందుకు మళ్ళీ ఎందుకు మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి అది ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ వైసీపీ వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళు చేర్చుకున్నారంటే జగన్మోహన్ ఎక్కువ మంది ఎవరు పోతారంటే ఇక్కడ సీట్ రాని వాళ్ళు పోతారు. ఏ పార్టీలో అయినా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ పోతారు, సీట్ రాని వాళ్ళు పోతారు. ఇక్కడ సీట్ రాలేదంటే అర్థం ఏంటి? మాకు వద్దనే కదా. ఈ వద్దన్న సరుకునంతా తీసుకుని చంద్రబాబు గారు చేర్చుకుంటే ఆయనకే నష్టం. కాబట్టి ఇది కూడా ఒక సమస్య తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. కాకపోతే మేము ఏదో ఇతర అసూరెన్స్లు ఇస్తే నేను చెప్పలేను, కానీ ఆ వైసీపీ నుంచి ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకున్నారంటే అది తెలుగుదేశానికి అదనపు సమస్య. నెల్లూరులో అది స్పష్టంగా కనిపిస్తుంది. కోటంరెడ్డిని తీసుకుంటే ఒక సమస్య, తీసుకోకపోతే ఒక సమస్య. తీసుకోకపోతే నేను నమ్మి వచ్చాడు అంటారు, తీసుకుంటే ఆయన మీద ఆల్రెడీ నియోజకవర్గంలో పెద్ద వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను తీసుకొచ్చి వైసీపీ వ్యతిరేకత తీసుకొచ్చి వీళ్ళ మీద వేస్తాడు. అది ఎలాంటి పరిణామాలు దారితీస్తాయని చూడాలి.
ఓకే సార్, అయితే ఫైనల్లీ సార్, ఆ సీఎం జగన్ అయితే మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆయన ఎన్నికలకు సిద్ధమైపోతూ ఆ ఆయన దారిలో ఆయన వెళ్ళిపోతున్నారు. ఇంక చెప్పాలంటే ఆ దూసుకుపోతున్నారు. సో ఇక్కడ మీరు అన్నట్టుగా చంద్రబాబు అంత తొందరగా తేల్చరు, నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేస్తారు అన్నారు. సో సార్, ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకవేళ అనౌన్స్ చేస్తే ఈ అసంతృప్తులు కానీ గిట్టని వాళ్ళు ఇవ వీళ్ళు ఇవన్నీ ఉంటారు కదా సార్, ఆయన తీసుకున్న నిర్ణయం నచ్చని వాళ్ళు. సో వీళ్ళు ఎట్లా మరి ప్రజల్లోకి వెళ్తారంటారు, ఎలా జరుగుతాయి పరిణామాల తర్వాత?
ఇప్పుడు చంద్రబాబు గారికి సహజ చంద్రబాబు గారికి సహజ ధోరణి నాంచడం, తొందరగా తేల్చడు.
ఉమ్ ఉమ్
కాకపోతే ఇప్పుడు నాంచడానికి ఆయనకు బలమైన కారణం పవన్ కళ్యాణ్ గారు. వైసీపీ తెలుగుదేశం కార్యకర్తలు నాకు తేల్చండి సార్ అంటే కాసేపు ఉండా ఎప్పుడే తేల్చేస్తే పవన్ కళ్యాణ్కి ఇరవై ముప్పై నలభై అడుగుతున్నాడు, ఒక ముప్పై అన్న ఇవ్వాల్సి వస్తుంది కదా, కొంచెం నానిస్తామంటే మళ్ళీ తేలద్దామని సర్ది పంపిస్తాడు.
ఉమ్
అది ఒక అవకాశం, ఛాన్స్ ఆయనకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూపించేసి చాలా మంది చెప్పడు నీకే ఇస్తాను సీటు కొన్ని. కాకపోతే తెలుగుదేశం ఒక లైన్ తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి నూట డెబ్బై ఐదు ప్రకటించేసాడు అనుకోండి, నాకు తెలిసి ప్రకటించేస్తాడు. సంక్రాంతి ఏదో ఒక మంచి ముహూర్తం పెట్టుకొని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ప్రకటించేసాడు అనుకోండి, విపరీతమైన ప్రజ తెలుగుదేశం మీద పడుతుంది. ఆయన ప్రకటించేసినాడు మా సంగతి ఏంటని.
ఉమ్
రెండో, ఇప్పుడు మార్పులు చేర్పులు చేస్తున్నప్పుడు తెలుగుదేశం నుంచి ఒత్తిడి వస్తుంది కదా, ఏమని వస్తుంది, ఇక్కడ రాకపోతే కనీసం వైసీపీ కన్నా పోదాం అనుకుంటారు కదా, ఎవరైనా ఆశావాహులు అదే చేస్తారు, అదైనా చేసేసి మేము పోతా ఉంటారు వీళ్ళు.
ఉమ్ అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వన్స్ నూట డెబ్బై ఐదుకి అనౌన్స్ చేసేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు పెడితే ఆడ డోర్లు క్లోజ్ అయిపోతాయి.
ఉమ్
ఇక్కడ పోవాలనుకునేవారు తెలుగుదేశంలో బలమైన క్యాండిడేట్లు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఇక్కడ సీట్ రాదనుకుంటే పవన్ కళ్యాణ్ కారణం కావచ్చు, తెలుగుదేశం అంతర్గత కారణం కావచ్చు, నేను తెలుగు వైసీపీ కన్నా పోదాం అనుకుంటాడు. ఇప్పుడు ఆయన అనౌన్స్ చేసేస్తే జగన్మోహన్ రెడ్డి అడిపోయి ఏం చేస్తాడు, డోర్ క్లోజ్ అయిపోతాయి.
ఉమ్
కాబట్టి ఇక్కడ తొందరగా తేల్చమని తెలుగుదేశం మీద రెండు రకాల ఒత్తిడి, ఒకటి జనసేన కారణం, రెండోది మనం వైసీపీలోనూ ఇంకో పార్టీలో చేరదామని కోరిక కూడా కొంతమందికి ఉంటుంది ఈయన సీటుకి పోతే.
ఉమ్.
కాబట్టి ఒత్తిడి చంద్రబాబు పైన విపరీతంగా ఉంటుంది. కాకపోతే ఈ ఈ ఈ బలహీనతలు ఏదైతే చంద్రబాబు గారికి ఉన్న నేచురల్ బలహీనత, జనసేనకి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి వస్తుందేమని బాగా నాంచే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా.